Please like, share and subscribe. Finally Bhairavam movie వచ్చేసి మే థర్టీన్త్ అయితే మన ముందుకు రాబోతుంది. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. కాకపోతే అదే డేట్కి వచ్చేసి కింగ్డమ్ మూవీ కూడా రాబోతుంది. భారీ క్లాష్ ఉండబోతుంది నాకైతే అనిపిస్తుంది. ఇద్దరికి హిట్ అయితే చాలా అవసరం భయ్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి భైరవం మూవీలో ముగ్గురు హీరోస్ అయితే ఉన్నారు. అదొక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. కాకపోతే విజయ్ దేవరకొండ గారి ఇంకా ఫ్యాన్ బేస్ ఎలా ఉంటుందో మనం సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం లే. ఇద్దరు రెండు మూవీస్కి అయితే ఫుల్ డ్యామేజ్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను భయ్య. యునానిమస్గా పాజిటివ్ వస్తే తప్ప మూవీ కలెక్షన్స్కి అయితే భారీ ఎఫెక్ట్ పడే అవకాశాలు అయితే గట్టిగా కనబడుతున్నాయి. మీరు డే వన్ ఏ మూవీకి వెళ్తున్నారో కింద అయితే కామెంట్ చేయండి. ఫైనల్లీ హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ అయితే కన్ఫర్మ్ అయింది భయ్య. జూన్ ట్వెల్త్ అయితే ఈ మూవీ మన ముందుకు రాబోతుంది. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఎప్పుడో ఐదేళ్ల క్రితం రావాల్సిన మూవీ ఇప్పుడైతే వస్తుంది. కానీ మన పవన్ కళ్యాణ్ గారికి కూడా బ్లాక్ బస్టర్ పడి ఛానల్ అయితే అయింది. ఈ మూవీతో గట్టి కంబ్యాక్ వేయాలని నేనైతే కోరుకుంటున్నా. ఈ ఇయర్ లాస్ట్లో ఎలాగో ఓజీ మూవీ అయితే ఉంది భయ్య. ఆ మూవీ ఎలాగో ఇండస్ట్రీ హిట్ అవుతుంది. అంతకుమించి హరిహర వీరమల్లు వచ్చేసి మూవీ మంచి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. హరిహర వీరమల్లు మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కింద అయితే కామెంట్ చేయండి. రామ్ పోతినేని అప్కమింగ్ మూవీ నుంచి టైటిల్ గ్లింప్స్ అయితే రాబోతుంది. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఇంకా ఫైవ్ డేస్లో టైటిల్ క్రాప్స్ అయితే మన ముందుకు రాబోతుంది. ఎంతమంది గ్లింప్స్ కోసం వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ చేయండి. ఆల్ ఓవర్గా ఈ మూవీ ఆంధ్ర బ్లాక్ డాప్లో రాబోతుంది. చూస్తుంటే ఈ మూవీ మరి బ్లాక్ బస్టర్ హిట్ అవకాశాలు అయితే గట్టి కనబడుతున్నాయి. లాస్ట్ మూవీస్ డిజాస్టర్తో అయితే అయ్యాయి. ఈ మూవీ మంచి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా.